ప్రకాశం జిల్లా కంభం పట్టణంలోని అర్బన్ కాలనీలో నవంబర్ ఇరవై రెండో తేదీన సీఐటీయూ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ కార్మిక చట్టాల రద్దుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం జరిగింది. కేంద్ర ప్రభుత్వం పాత ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు కొత్త లేబర్ కోడ్స్ ని తీసుకురావడాన్ని కార్మికులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ చట్టాల రద్దు కారణంగా కార్మికుల హక్కులు పూర్తిగా యజమానుల దయా దాక్షిణ్యాలపై ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుందని, కార్మికులు బానిసల్లా బతకాల్సిన ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు.
ప్రభుత్వం తెచ్చిన దుర్మార్గ చట్టాలను రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన దుర్మార్గమైన నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయాలి. ఇప్పటికే ఉన్న కార్మిక చట్టాలను, కార్మికులపై దమనకాండ చేసే ఈ చట్టాలను, కార్మికులను బానిసలుగా మార్చడానికి తీసుకొని వచ్చిన లేబర్ కోడ్లను వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మిక సంఘం. అన్వర్, నేను సిఐటియు మండల కన్వీనర్ను, భవన నిర్మాణ కార్మికుల సంఘానికి జిల్లా ప్రధాన కార్యదర్శి. నిన్న శుక్రవారం, నిన్నగాక మొన్న ఇరవై రెండవ తారీఖున కేంద్ర ప్రభుత్వము ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చింది. ఈ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు ద్వారా కార్మిక వర్గము యజమానులకు బానిసలుగా బతికే అవకాశం ఉంది. ఇచ్చిన కాడికి తీసుకోవాలి, చెప్పిన పని చెయ్యాలి, బేరసారాలు ఆడకూడదు, కార్మిక చట్టాలు మీకు వర్తించవు. మీరు యజమానుల మీద కేసులు పెట్టడం కానీ, యజమానుల మీద దౌర్జన్యం చేయటానికి కానీ అవకాశం లేదు. మహిళలకు ఎటువంటి నష్టం జరిగినా పోయి పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టి యజమాని మీద కేసు పెట్టే పరిస్థితి లేకుండా ఈ చట్టాలను తెచ్చారు. కనీసం యజమాని దగ్గర పోయి జీతం ఇవ్వు అడిగితే బేరసారాలు ఉంటాయి. ఆ బేరసారాలు కానీ ఏమీ లేవు. రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు మా కూలీ రేట్లు పెంచమని బేరాలు ఆడేవాళ్ళము, బేరం చేసుకునే వాళ్ళము. ఇప్పుడు ఆ చట్టం కానీ తీసేశారు. మొత్తానికి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు పోయినాయి. మహిళలకు రాత్రిపూట ఏ భద్రత లేకుండా పని చేయాలి, ఎనిమిది గంటల పని దినాన్ని తీసేస్తున్నాము, పన్నెండు గంటలు మీరు పని చేయాల్సిందే అని పన్నెండు గంటల పని విధానాన్ని తీసుకొని వచ్చారు. కొన్ని సంవత్సరాల కిందట ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి తీసుకొని వచ్చిన చట్టం ఎనిమిది గంటల పని దినం కోసం ప్రపంచ వ్యాపితంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని దినాన్ని రద్దు చేస్తూ పన్నెండు గంటల పని దినాన్ని తీసుకొని వచ్చారు. ఇలాంటి దుర్మార్గమైన ఈ చట్టాలను, కార్మిక వర్గానికి నష్టం చేసే ఈ చట్టాలను రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మన హెల్పర్ బోర్డు ఉంది, బిల్డింగ్ వర్కర్స్ కు వెల్ఫేర్ బోర్డు ఉంది. బోర్డు ద్వారా వీళ్ళకు సంక్షేమ పథకాలు అందించాలి. అలాంటి బోర్డులో డబ్బులు ఉన్నా సరే వీళ్ళకి ఇవ్వట్లేదు. క్లెయిమ్లు ఇప్పటికే కాన్పున కాన్పోయిన వాళ్ళు, పిల్లలు చదువుకునే వాళ్ళు, కింద పడిన వాళ్ళు, కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్న వాళ్ళు చాలా మంది అప్లై చేసుకొని ఉన్నారు. ఆ డబ్బులు కానీ వీళ్ళకి ఇవ్వకుండా నాటకాలు ఆడుతా ఈ ప్రభుత్వం కాలక్షేపం చేస్తుంది తప్ప ఆ డబ్బులు ఇవ్వట్లేదు. ప్రభుత్వానికి ఎటువంటి ఆర్థిక పరిస్థితి, ఆర్థిక ఇబ్బంది లేని బోర్డు మా కార్మికుల డబ్బులు కార్మిక సంక్షేమ నిధితో వన్ పర్సెంట్ సెస్తో ఏర్పడ్డ ఈ బోర్డులో మూడు లక్ష మూడు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు డబ్బులు ఉండగా ఆ డబ్బులు కార్మికులకు ఇవ్వకుండా ప్రభుత్వం వేరే వేరే దారి దారి మళ్లించి వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం, ఓట్ల కోసం వాడుకుంటుంది. కనుక ఈ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేయాలని భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ లేబర్ కోడ్లను రద్దు చేసి ఉన్న చట్టాలను యథావిధిగా కొనసాగించాలని ముక్త ఖండంతో కార్మిక వర్గం తరఫున పోరాటం చేస్తున్నాం. అలా చేయకుంటే దేశవ్యాప్తంగా కార్మిక వర్గాన్ని కూడగట్టి పెద్ద యుద్ధమే చేసి నిరసన తెలియజేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.